ఇంటి ముందు తులసిని ఎందుకు పూ పెంచి పూజిస్తారు? తులసి అమ్మవారిని పూజించడం వల్ల కలిగే లాభం ఏమిటంటే విష్ణువుకు ప్రియమైనది, ప్రీతికరమైనది తులసి కోట. తులసి కోట ఉన్న ఇంట్లోకి భూత ప్రేత పిశాచులు రావు. తులసి కానీ తులసి గాలి సోకితేనే సూక్ష్మజీవులు బ్యా బ్యాక్టీరియా అనేది నశి నశి సారీ నశిస్తాయి. దేవదానవుల క్షీరమథనంలో జన్మించిన వాటిలో కొన్ని భూలోకానికి వరాలుగా ఇచ్చారనమాట. అది మొదటిగా తులసి తులసి మొక్క. అలా ఈ భూలో ఈ భూలోకానికి వచ్చిన వాటిలో వేప జమ్మిలతో పాటు తులసి కూడా ఉంది. తులసి ఉన్న చోట అమంగళం వినిపించదు, కనిపించదు. తులసి మంగళకరం. అంత మంచికరమైన అది యాంటీబయాటిక్ తులసి అనేది. ఆ తులసి అమ్మవారిని పూజించడం వల్ల మనకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే సాక్షాత్తు విష్ణువుని తులసి కోటలో మనం ఉంచి కృష్ణుడికి ఒక రాయి ఉంచి పూజిస్తాం విష్ణువుకి అనమాట. ఎందుకంటే ఆయనకి తులసి మాల అంటే అంతే ఇష్టమైనది, పవిత్రంగా ఉంటుంది కాబట్టి.